ధర్మక్షేత్రే కురుక్షేత్రే సామవేత యుయుత్సవః మమాకః పాండవైశ్చైవ కీమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు పలుకుతున్నాడంట, ఓ సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో కూడియుండి మరియు యుద్ధకాంక్షతో ఉన్న నా పుత్రులు మరియు పాండుపుత్రులు ఏమి చేసిరని. అప్పుడు సంజయుడు చెప్తున్నాడంట, దృష్ట్వాతు పాండవానికం భుజ్యం దుర్యోధనస్తదా ఆశ్చర్యముపసంగమ్య రాజా వచనం బ్రవీత్. సంజయుడు పలుకుతున్నాడంట, సైనిక వ్యూహాత్మకంగా నిలిపి ఉన్న పాండవ సైన్యాన్ని చూచిన దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుని సమీపించి ఈ విధంగా పలుకుతున్నాడంట. పశ్వాత్తం పాండపుత్రాణమాచార్య మహంతి చామము ఊజ్యం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. దుర్యోధనుడు అంటున్నాడంట, గౌరవనీయులైన గురువర్య, ద్రుపదుని పుత్రుడైన ప్రతిభావంతుడైన మీ శిష్యుడిచే అత్యంత ఊహాత్మకంగా నిలుపబడిన ఈ పాండవుల మహాసైన్యాన్ని చూడుము. అత్ర శూర మహేశ్వాస భీమార్జున సమాయుధి యూధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథః దృష్టికేతుంచికేతీనః కాశీరాజచ్చ వీర్యవన్ పురుచిత్కుచిభోజచ్చ శభ్యాచ నరపుంగవః యుద్ధమానుషచ్చ విక్రాంత ఉత్తమౌజోచ్చ వీర్యవన్ సుభద్రోద్రౌపదేయచ్చ సర్వ ఏవ మహారథః. వారి పక్షాన సైన్యంలో ఉన్న ఎంతోమంది శక్తివంతమైన యోధులను వీక్షించండి. యుయుధానుడు, విరాటుడు మరియు ద్రుపదుడు వంటివారు గొప్ప ధనుసులను ధరించి ఉన్నారు మరియు వారి యుద్ధ శౌర్యంలో భీమార్జునులతో సమానమైన వారు. అక్కడున్న పరాక్రమవంతులైన ధృష్టకేతుడు, చికీతానుడు, వీరుడైన కాశీరాజు, పురజిత్తు, కుంతిభోజుడు మరియు శంభ్యుడు వీరందరూ ఉత్తమ పురుషులే. వారి సైన్యంలో ఇంకా ధైర్యశాలి యుద్ధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్ర కుమారుడు మరియు ద్రౌపది పుత్రులున్నారు. వీరందరూ శ్రేష్టమైన యుద్ధవీరులే. అస్మాకం తు విశిష్ట ఏతన్నిబోధ ద్విజోత్తమ నాయక మమ సైన్యస్య సంజ్ఞార్థం తాం బ్రవీమితే. ఓ బ్రాహ్మణోత్తమ, మన పక్షంలో ఉన్న ప్రధాన యోధుల గురించి కూడా వినుము. వీరు నాయకులుగా అత్యంత యోగ్యమైన వారు. మీ ఎరుకకై ఇప్పుడు వీరి గురించి తెలుపుచున్నాను. భవానీ భీష్మచ్చ కర్ణాచ కృపాచ సమితింజయ అశ్వత్థామ వికర్ణచ్చ సౌమదత్తి సదైవచ. మీరును భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు భూరిశ్రవుడు వీరందరూ ఎప్పటికీ యుద్ధంలో విజయులే.
అన్యే చ బహవ శూర మదార్థే త్యక్త జీవితః నానాశాస్త్ర ప్రహారణ సర్వే యుద్ధ విశారదః. ఇంకా చాలామంది వీరయోధులు కూడా నా కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. వీరందరూ యుద్ధ విద్యలో ప్రావీణ్యం కలవారు మరియు అనేక రకములైన ఆయుధాలను కలిగి ఉన్నారు. అపర్యాప్తం తదాస్మకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం తుదమేదశం బలం భీమాభిరక్షితం. మన సైనిక బలం అపరిమితమైనది మరియు మనం భీష్మ పితామహుడిచే రక్షింపబడుతున్నాము. కానీ భీముడిచే జాగ్రత్తగా ఏర్పాటు చేయబడి రక్షింపబడుచున్న పాండవ సైన్యం పరిమితమైనది. అయనేషిచ్చ సర్వేషు యథాభాగమవస్థితః భీష్మవే వాభిరక్షతు భవంతః సర్వ ఏవ. కావున కౌరవ సేవ నాయకులందరికీ మీ మీ వ్యూహాత్మక స్థానాలను పరీక్షిస్తూ భీష్మ పితామహుడికి పూర్తి సహకారం అందించమని పిలుపునిస్తున్నాము. తస్య సంజనార్హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినోద్యచ్చై శంఖం దదూమ ప్రతాపవహన్. అప్పుడు కురువృద్ధుడు మహోన్నత మూలపురుషుడైన భీష్మ పితామహుడు సింహంలా గర్జించాడు మరియు తన శంఖాన్ని పెద్ద శబ్దంతో పూరిస్తూ దుర్యోధనుడికి హర్షమును కలగజేస్తున్నాడు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Sureswari Kali Mata channel. మనం మనకున్న సమయాన్ని ఆ భగవంతునిపై కేటాయించడం ఎలా? మనం ప్రతిరోజు ఆ భగవంతుని గురించి తెలుసుకోవడము, వినడము ముందుగా అలవాటు చేసుకోవడం, తద్వారా మనకు తెలియకుండానే ఈ ఆధ్యాత్మిక పరంపతిలో కొనసాగుతాము. తప్పకుండా మనం మన కుటుంబాన్ని, మన పిల్లలకు మన వసుదైక కుటుంబం, మన భారతదేశం, మన సనాతన ధర్మం అని నిరూపించడంలో మనకు స్త్రీల వంతులో ముఖ్యంగా మన పాత్ర మన పిల్లలకు అందజేయడంలో, ఆ పిల్లలు రేపు భావి భవిష్యత్తులో మన సనాతన ధర్మానికి వాళ్ళు ఎంతో కృషి చేయడానికి మార్గదర్శకులుగా మనం ఉంటాము. కాబట్టి తప్పకుండా మా ఛానల్ని అందరూ ప్రోత్సహించాలి. మీరు చూస్తున్నది జడ్చర్ల శ్రీ సత్యనారాయణ స్వామి టెంపుల్ బ్రహ్మోత్సవాల వీడియో. తెలంగాణ అన్నవరంగా ప్రసిద్ధికెక్కబోతుంది. మహిమాన్వితమైన ఆ సత్యదేవుడు మనం నిత్య జీవితంలో సత్యాన్ని బోధిస్తూ సత్య పలుకులు పలకడం ద్వారా మన కుటుంబం, మన పిల్లలు అవే అలవాటు చేసుకుంటారు. తద్వారా సత్య మార్గాన్ని, ధర్మ మార్గాన్ని మనమే నిర్మించవచ్చు.
వివేకానందుడు ఒకసారి ఒక సభలో భారతదేశం ఇంత పటుత్వంగా, ఇంత బలవంత దేశంగా ఉండడానికి కారణం ఏమిటి అంటే, భారతదేశానికి వెన్నెముక ఎవరో కాదు, స్త్రీ జాతి. ఆ స్త్రీ జాతే అమ్మ ఆది పరాశక్తి రూపంలోనే ఉంటుంది ఆ స్త్రీ జాతి. కాబట్టి భారతదేశాన్ని కాబట్టి సనాతన ధర్మమే భారతదేశం, భారతదేశమే సనాతన ధర్మాన్ని. పరోక్షకంగా మన సనాతన ధర్మాన్ని ముందరికి తీసుకెళ్లడంలో స్త్రీ శక్తి పాత్ర చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీకు వీలైతే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న టెంపుల్స్కి వెళ్ళండి. ప్రతిరోజు దైవారాధనను భాగం చేసుకోండి, మీ పిల్లలకు నేర్పించండి. అప్పుడు ఎలాంటి పీడశక్తులు అంటారు చూసారా, మన మతస్థులను వేరే మతంలోకి మారుస్తున్న కొన్ని ద్రోహిలు ఉంటారు, వాళ్ళను మనం అంచు కూడా రానివ్వలేము. కాబట్టి ప్రతి శ్రీమూర్తి మన సనాతన ధర్మంలో ఉన్న ప్రతి విషయాన్ని, అసలు విషయాన్ని తెలుసుకోవడం అవసరం లేదు. ఎందుకంటే పొద్దున లేస్తే మనం ప్రతీది మన సనాతన ధర్మంతో పొడి ముడిపడి ఉంటుంది మనం చేసే ప్రతి పనిలోనూ. కాబట్టి ఇదొక్కటి గుర్తుంచుకొని ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఈ సమాజానికి, ఈ కంప్యూటర్ జనరేషన్కి మనం తగ్గట్టుగా ఉండి మన పిల్లలకు మన సనాతన ధర్మాన్ని బోధించాల్సిన, నేర్పించవలసిన బాధ్యత ప్రతి శ్రీమూర్తి పైన ఉంటుంది. ఆ వీడియోలో ఇప్పటి నుంచి ప్రతి వీడియోలో భగవద్గీతలను కొన్ని అధ్యయనాలు, వాటి శ్లోకాలు, అర్థాలు తెలుసుకుందాం. తెలుసుకోవడానికి ముందుగా మనం ప్రయత్నం చేయాలి, ఆసక్తి ఏర్పరచుకోవాలి. ఏ పోలే అనుకోకుండా మనం ఎప్పుడైతే భగవంతుని ప్రేమిస్తామో అప్పుడు ఖచ్చితంగా ఆ తండ్రికి సంబంధించిన విషయం తెలుసుకోవాలని ఒక జిజ్ఞాస మనలో కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా భగవద్గీతను మనం నేర్చుకొని రాకున్నా సరే దాని వివరణైనా మనం అలవాటు చేసుకుని మన పిల్లలకు వివరించాలి. జై హింద్, జై శ్రీరామ్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.